దొరికావురా. ఎక్కడెక్కడా ఎతకాలరా నిన్ను? ఇంకింటికి రావా?
చూడమ్మా, నేనేం చిన్నపిల్లని కాదు. నువ్వు ఇలా ఎక్కడ పడితే అక్కడ అప్పులోని పట్టుకున్నట్టు పట్టుకుంటే ఊరుకునేది లేదు.
ఊరుకోకేం చేస్తావురా?
కొరికి ఉరుకుతా.
అంత పని చేయమాకురా.
మరి వదులు.
ఓ వదులుగా ఉందా ఇప్పుడు?
అమ్మా, నీకు కొంచెం తిక్కుంది.
పవన్ సార్కైతే తెక్క లెక్క రెండు ఉన్నాయి.
ఇప్పుడు నీ బాధేంటి?
ఇంటికి రావా ఏంటి?
వస్తే నాకేంటి?
బయట నుంచి బిర్యానీ తెప్పిస్తా.
వద్దు తల్లో, ఈ మధ్య జనాల కింద కుక్క బిర్యానీ పెడుతున్నారంట.
నీకెలా తెలుసు?
నిన్న ఈ టయానికి ఇక్కడ ఒక కుక్క పడుకుంది, అది ఇప్పుడు కనపడట్లా. అది కనపడ్డాక నేను బిర్యానీ తిన్ను.
ఈ సోక్కేం తక్కువలే, ఊర్లో ఉండే అంగడికి పోయి రావడానికి ఎంత బిల్డప్.
అన్నా ఓ పెరుగు ప్యాకెట్ ఇవా. ఎంత?
నలభై ఐదు.
రోజు వచ్చేవాళ్ళమే బా, కొంచెం చూసి తీసుకో.
సరే, నలభై రూపాయలు అయిపో.
అన్న, పెద్ద పెరుగు ప్యాకెట్ ఎంత?
నలభై రూపాయలనా?
అదేంది నా నాకు నలభై ఐదు చెప్పి అతను నలభై చెప్తావు.
నీ కకృతి నాకు తెలుసురా. నేను నలభై రూపాయలు చెప్పినా అనుకో, నువ్వు ముప్పై రూపాయలు అడుగుతావు. అందుకే నలభై ఐదు రూపాయలు చెప్పి నలభై రూపాయలకి ఇచ్చిన.
పెరుగు ప్యాకెట్ తీసుకున్నావా?
ఆ తీసుకున్నా.
ఆ ప్యాకెట్ని ఒకసారి కొరుకు.
ఎందుకు?
చెడిపోయిందో బాగుందో కొరుకుతే కదా తెలిసేది, ఒకసారి కొరుకు.
ఆ కొరికినా బానే ఉంది.
నీ పై జోబిలో లెక్క ఉండదు, ప్యాంటు జోబిలో ఉండే లెక్క తీసి ఇచ్చేయి.
అదేంది?
నువ్వు ఇందాక రెడీ అయ్యేటప్పుడు జోబిలో లెక్క పెట్టుకునేది చూసిన, అప్పుడే కన్ను పడింది. అందుకే నీ జోబిలో లెక్క పెట్టినట్టే పెట్టే నీకు తెలియకుండా తీసేసిన. కొరికిన ప్యాకెట్ వాళ్ళు రిటర్న్ తీసుకోరు, కానీ లెక్క ఇచ్చి పెరుగు ప్యాకెట్ తీసుకొని వచ్చేయి.
నా బతుకు రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది.
డిమార్ట్ వచ్చింది కానీ ఒక షాంపూ బాటిల్ తీసుకోవాలండి.
ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళాలా? ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళాలంటే వన్ కిలోమీటర్ ముందుకెళ్ళి యూటర్న్ తీసుకొని మళ్ళీ వెనక్కి రావాలి.
ఏం కాదులేండి, మళ్ళీ ఇటు సైడ్ రాము. ఒకే ఒక షాంపూ బాటిల్ తీసుకొని వస్తా.
చెప్తే నువ్వు కదా, సరే పద. ముందే చెప్తున్నా, ఐదు నిమిషాల్లో రావాలి.
ఒక షాంపూ కొనడానికి ఐదు నిమిషాలు అవసరమా అండి? రెండు నిమిషాలు చాలండి. క్రెడిట్ కార్డు ఇవ్వండి. ఏమండి, ఒకసారి డిక్కీ ఓపెన్ చేయండి.
ఎందుకే డిక్కీలో కూర్చుంటావేంటి?
అబ్బా, ఒకసారి చూడండి. షాంపూ కొనడానికి వెళ్తే ఇంట్లో అన్ని ఉపయోగపడేవే అనిపించినాయి.
ఏవండి, మొన్న మీ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు తినేకి ఏం తీసుకుని వచ్చారు?
చికెన్.
మా అమ్మ వాళ్ళు వస్తున్నారు, మటన్ తీసుకొని రండి.
సరే.
మొన్న మీ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఎవరు పికప్ చేసుకున్నారు?
నేనే స్టేషన్ కార్ పంపించా.
మరి
ఫ్లైట్ పంపించినా?
అవసరం లేదు, మీరే వెళ్ళి పికప్ చేసుకోండి. మొన్న మీ చెల్లి వచ్చినప్పుడు ఏమి ఇచ్చి పంపించారు?
అది శారీ పెట్టి ఒక రెండు వేలు క్యాష్ ఇచ్చా.
అయితే రేపు మా చెల్లి వస్తుంది, శారీ ఇచ్చి ఫైవ్ థౌసండ్ క్యాష్ పంపించాను.
అదంతా ఓకే, కానీ మొన్న మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఒక యాభై వేలు క్యాష్ ఇచ్చారు. ఈసారి మీ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఒక లక్ష రూపాయలు పట్టరామని.
వామ్మో, ఇది వస్తున్నట్టున్నది.
బాబాయ్ నీళ్ళు.
రషు, ఏ కర్రీ చేయాలి?
ఏదో ఒకటి చేయదాన్ని.
ఏదో ఒకటి చెయ్యి అనకు, ఏదో ఒకటి చెయ్యి అనకు. ఎందుకంటే నేను ఏం చేసినా మీరు సరిగ్గా ఏ రోజు తినదే లేదు. వంకాయ కర్రీ చేస్తే వేడి చేస్తుందంటారు, ఉల్లగడ్డ కర్రీ చేస్తే కడుపు నొప్పి వస్తుందంటారు, చికెన్ చేస్తే అసిడిటీ అంటారు, పోనీ పప్పే చేద్దామంటే రోజు పప్పేనా అంటారు. మీ అమ్మకు నచ్చింది మీ నాన్నకు నచ్చదు, మీ నాన్నకు నచ్చింది నీకు నచ్చదు, నీకు నచ్చింది మీ అమ్మకు నచ్చదు. మీ అందరినీ ఆలోచించే లోపల నాకు కళ్ళు తిరుగుతున్నాయి. మీ అందరూ కూర్చొని ఒక చోట డిస్కస్ చేసి ఏం చేయాలో చెప్పండి. ఇంకొకసారి ఏదో ఒకటి చెయ్యి అన్నారో ఆ రోజు నుండి మీకేమి చేయను. ఇప్పుడు చెప్పు, ఏం చేయాలి?
రేయ్ ఇందా నీ బర్త్డే గిఫ్ట్. మీకు బాగా కావాల్సింది
చెప్పులు.
మ్మ్, మ్మ్.
నైనా స్ట్రాంగ్ గా సూపర్ గుణది నైనా.
నేనే స్ట్రాంగ్ గా ఉండేది తెచ్చిన.
సార్లేదు నైనా.
అది వేసుకునే దానికి కాదులే, దగ్గరలో రిజల్ట్స్ వస్తున్నాయి కదా.
బేబీ, మనం కూడా లవ్ టుడే మూవీలో ఫోన్ మార్చుకుంటారు కదా, మనం కూడా అలా మార్చుకుందామా?
కట్టు బేబీ.
అమ్మో, నా ఫోన్లో ఉన్నన్ని చూస్తే ఫోన్ పగలు వస్తాడేమో. వద్దులే బేబీ, సాయంత్రం అయితే మా మమ్మీ ఫోన్ అడుగుద్ది, రేపు ఇచ్చేస్తానే.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
హే, మా ఫ్రెండ్ వచ్చాడు, రారా.
అయ్యో, బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయాకొచ్చారు.
అయ్యో బతికిపోయాడు.
అమ్మయ్యా,
పర్లేదండి, నేను లంచ్ టైం దాకా ఉండి లంచ్ చేసి వెళ్తాను. సచ్చాడు. అమ్మయ్యా.
గీత ఆగు, ఎటు పోయేస్తున్నావు?
అన్నా ఎగ్జామ్ రాసేస్తానా.
హాల్ టికెట్ ఇంట్లోనే ఉన్నది. నిన్ను ఎగ్జామ్ సెంటర్లకు ఎట్లా అలో చేసిర్రు?
ఆధార్ కార్డ్ చూపించిన, ఆధార్ కార్డ్ చూపించిన.
ఆపరేషన్ కి రెడీయా?
Ready madam.
Okay.
ఇంతకీ ఆ పూల దండ ఎందుకు తీసుకొచ్చారు మేడం?
ఓ అదా, నేను ఫస్ట్ టైం ఆపరేషన్ చేస్తున్నాను. ఒకవేళ సక్సెస్ అయిందనుకో ఈ దండ నా మెడలో, అదే ఫెయిల్ అయిందనుకో ఈ దండ నీ మెడలో.
శేఖర్, నన్ను పెళ్లి చేసుకోవాలంటే కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయన్నా.
ఏంటవి?
పెళ్ళైన తర్వాత నా ఫ్రెండ్స్ తో పార్టీస్కి వెళ్తా, బై బెస్ట్ తో బయటికి వెళ్తా, అప్పుడప్పుడు ట్రిప్స్ కి కూడా వెళ్తా. అండ్ వన్ మోర్ థింగ్, నాకు కుకింగ్ చేయడం రాదు, కుక్కుని పెట్టుకోవాలి. ఇంట్లో పని చేయను, పని మనిషిని పెట్టుకోవాలి. ఇవన్నీ ఓకే అయితే నాకు ఓకే.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫిగర్ రా ఇది. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫిగర్ రా ఇది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మొత్తం చేంజ్ అయిపోయినావు కదా, నేనే గుర్తుపట్టాలే, ఇంకా మన వాళ్ళు ఎవరు గుర్తుపడతారు? రే ఎవరో తెలుసా?
తెలీదురా.
తెలీదా? నేనే ఇంట్రడక్షన్ చేస్తాలే.
ఎవరైతే నాకేమి ఇంప్రెస్ చేసి నెంబర్ కొట్టేద్దాం.
ఎవరు ఈ పిల్ల?
ఈ పిల్లకి లైన్ వేసి సెట్ చేసి పడేసి పెళ్లి చేసుకుంటా.
హే వీడే అన్వర్.
రే ఆ పిల్ల పేరేమి?
హర్షిత్.
హర్షిత. హర్షిత్ పేరు బాగుంది, ఇంప్రెస్ చేద్దాం. రే పిల్ల బచ్చా, ఏం చూస్తున్నావు? పోరా. నా కోసం చాలా మంది అమ్మాయిలు పడి చచ్చిపోతారు, కానీ నా మనసు తగ్గ అమ్మాయి దొరకలేదు.
వీడే హర్ష.
హాయ్ అండి.
ఏం ఏం మాట్లాడలేదు అనుకుంటున్నావా? మనకు సిగ్గు ఎక్కువలే. వీడే సతీష్.
హాయ్ అండి. ఆ మచ్చ బలం ఉందండి. ఆ మచ్చ వల్ల మీకు అందం వచ్చిందా, లేదా మీ అందం వల్ల ఆ మచ్చకు అందం వచ్చిందా? మీకు మాట చెప్పాలనుకుంటున్నా, I love you. రే ఆ పిల్ల నా పిల్లరా?
నా పిల్లరా?
నా పిల్లరా?
నా పిల్లరా?
రే నేనెవరో తెలీదా?
ఎవర్రా అది? మన బ్యాచ్ లో ఎప్పుడు ఈ వాయిస్ లేదే. ఎవర్రా అది?
రే నేను రా హర్షిత్ని. మనం స్కూల్లో ఫ్రెండ్స్ కదా, వాడినే గుర్తుపట్టినారా?
రండి అన్న, రండి అన్న, రండి అన్న, రండి అన్న.
రే వస్తాను కదా, ఎందుకు అట్టారుస్తానవే? సరేగా నా ఒక షర్టు చూపి.
రే మామ ఏంట్రా నాకు చూస్తాను
నీకేరా మామ, హ్యాపీ ఫ్రెండ్షిప్ డేరా. అన్నా ఇది ప్యాక్ చేసానా, ఎంతనా?
మూడు వందలు అన్న.
బా, ఇటు తెప్పించిండు, మనం తెప్పిపోతే బాగుండదే. అన్నా ఈడికి ఒక మంచి షర్ట్ చూపినా అన్నా, బ్రాండ్
ఓకే అన్న. ఓకే అన్న.
ఫ్రెండురా. ఆ బాగుందిరా మామ,
ఎంతనా?
ఐదు వందలు అన్న.
చా ఈడేమో నాకు మూడు వందలు తీపిచ్చిండు, వీడికి నేను ఎందుకు ఐదు వందలు తీపియాలా? రే ఏంద్ర ఎంతసేపు చూస్తాను, ఇదో కలర్ అసలు స్టిచ్చింగ్ చూడు, నువ్వు బయటికి పోయే లోపలే పోతాయి. దీన్ని షర్ట్ అంటారు ఎవరన్నా? అన్నా ఇది కాదన్నా, అదిగో అది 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 నా అదే అదే అదే. అబ్బా
అన్నా డబుల్ బ్రాండ్ అన్నా.
చూసినవా, డబల్ బ్రాండ్ అంట. కలర్ చూడరా ఎంత బాగుందో, స్టిచ్చింగ్స్ చూసినవా, చొక్కా పైన స్టిచ్చింగ్స్ బావు. అబ్బా హీరోలాగా ఉన్నావు మామా, నీ కోసమే కుట్టినట్టుందిరా. అన్నా ఎంతనా?
వెయ్యి రూపాయలు అన్నా.
బాగుందిరా మామ. అన్నా ఇది కన్నా ప్యాక్ చేసేనా అట్లా?
నీకెందుకురా ఈ పొయ్యే కాలం?
చికెన్ కలే ఇక బొట్టు పిల్లలు ఉన్నాయి, గ్యాజులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. అక్క ఎంటికలు ఉన్నాయి చెప్పు, గిన్నెలు కూడా ఇస్తాం. ఇక మా అమ్మ అయ్యా లే ఉన్నా లేకపోయినా మా అయ్యా దాగినా కూడా కడుపు నిండి పెట్టి బిడ్డ మంచిగా చదువుకో అంటే కావరం ఎక్కింది. కావరం ఎక్కి లవ్ మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి అనుకున్నా. అనుకోని హాస్టల్లో పడేసిర్రు కదా నాకు. ఓ పోడా ఎడిపోతున్నావు, హాస్టల్లో జాయిన్ చేస్తే నేనేమనుకున్నా, ఇంకా మిద్దె మీద ఉన్నోని మిద్దె మీద మిద్ద ఉన్నోని కడదా పెళ్లి చేసుకో లగ్గం చేసుకొని మంచిగా సెటిల్ అయిపోదాం అనుకున్నా. అనుకోని ఆఖరికి ఇగో ఇట్లాంటి వాళ్ళని చేసుకున్నా, బుడగలు అమ్మేటోని చేసుకున్నా. బుడగలా బుడగలు బొట్టు బిళ్ళలు చంపీలు ఇగో ఆడ అవ్వ కనిపిస్తుంది కానీ గిత్త అన్నం అడక్కరా, ఇద్దరం తిందాం సరేనా? ఇంటికి పోతే మీ అయ్యా కొడతాడు, నిన్ను కొడతాడు, నన్ను కొడతాడు కొడతా. గీత అన్నం అడక్కరా పో. మా అయ్య చెప్పినప్పుడు విని, మా అవ్వ చెప్పినప్పుడు విని, వాళ్ళు చెప్పిన పెళ్లి చేసుకొని ఉంటే ఎంత మంచిగా ఉంటుండే. లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ చేసుకున్నా నేను. ఇగో ఇగో అన్నం అడక్కరా, ఊరుకో ఊరుకో ఉరుకురా.
నీ వల్ల జడ్జిమెంట్ ఇవ్వాలన్న ఉత్సాహం మూడు మొత్తం సంకనాగిపోయినాయి. పోనీ గొంతు బాగుందా పాట వింటానికి? డబ్బాలో రాళ్ళేసినట్టు గల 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 సౌండ్లు.
ఆ ఏ ఆ ఏ ఆ ఏ ఆ ఏ ఆ ఏ ఆ ఏ ఆ ఏ ఆ.
స్వీటీ ఎవరు, పూజ ఎవరు, చెప్పు చెప్పు చెప్పు. నా బుజ్జి కదా, మొత్తం వచ్చినారు కదా నీ ఫ్రెండ్స్. అర్జున్ పడుకోబోయే ముందు.
రే బావా నేను వస్తానారా? మీరా నువ్వు నా పరిస్థితి ఆపు. మీరా బొమ్మ పగిలిపోయింది, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, నువ్వు అనవసరంగా ఫోన్ చేయొద్దు. నీళ్ళు కావాలా, నీళ్ళు. ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు పొద్దాకులు ఫోన్ చేయొద్దు. బేబీ నాకు అటెన్షన్ కావాలా రా, I miss you. ముందే చెప్తానా, నాకు పొద్దాకులు ఫోన్ చేసి బీపీ తెప్పియద్దు. హే నాకు నిద్ర వస్తుంది రా జోకూడదు.
హే, నా ఫ్రెండ్స్ ట్రిప్ పోతాన్నా, నాకు ఆకలి అవుతుంది, పిజ్జాను బర్గర్ కావాలా. హే, నా ఫ్రెండ్స్ తినే పోతాన్నా, నా కోసం వెయిట్ చేయొద్దు. ఎత్తుక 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 ఎత్తుక.